HYD ఎర్రగడ్డల Fmale పేషంట్ కేర్ టేకర్ JOB ఉన్నది. ఆవిడ కండిషన్ వచ్చేసి ప్రస్తుతానికైతే టోటల్ బెడ్ రిడన్, కింద పడి కాలు విరగడం జరిగింది. ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి, బెడ్ మీదనే ఉంటారు, డైపర్స్ వాడాల్సి వస్తుంది. నెక్స్ట్ ఆవిడ బట్టలు ఉంటే బట్టలు ఉతుక్కోవాలి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఇంట్లో ఉండే చేసుకోవాలి. ఇంకా ఈ డ్యూటీ గురించి మీకు పూర్తిగా ఏమైనా కా- విషయాలు కావాలంటే మాత్రం మేము ఇదే ఛానల్లో ఫుల్ వీడియో పెట్టడం జరిగింది. దయచేసి ఆ వీడియో చూడండి. ఫుడ్ అకామిడేషన్ అంతా ఫ్రీగానే ఇస్తూ సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, కానీ అక్కడే ఉండి చేసుకోవాలి. ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. ఇంకొక విషయం ఏంటంటే మీరు రావాలనుకుంటే మాత్రం కనీసం ఒక రెండు మూడు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ వచ్చిన వెంటనే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చేసి అలా వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి అలాంటి వాళ్ళని అయితే పెట్టుకోము. అందుకోసమని మీరు ఎవరైనా సరే వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఎప్పుడు అంటే ఎప్పుడు కాల్ చేయనికి ఉండదు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేసి రండి. తప్పకుండా మా ఆఫీస్ వాళ్ళు మీతో మాట్లాడడం జరుగుతుంది.